నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పందిళ్ళ బ్రిడ్జి వద్ద జరుగుతున్న జాతీయ రహదారి పనుల్లో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడని ప్రయాణికులు వెల్లడిస్తున్నారు. బ్రిడ్జి కింద ఎత్తుగా మట్టి పోసినా రహదారిపై ఇరువైపుల రక్షణ వలయాలు ఏర్పాటు చేయకుండా కేవలం మట్టి ఎత్తుగా పోసి వదిలేశాడని అన్నారు. దీంతో రాత్రి వేళల్లో అటువైపుగా వెళ్తున్న వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు. ఇటీవల రాత్రి వేళ గమనించగా మట్టిలో కుంగి ఓ లారీ బోల్తా పడింది. అనంతరం ఒక కారు కూడా అదుపు తప్పి బోల్తా పడిందని అన్నారు. తరచూ ప్రమాదాలు జరుగుతున్న కాంట్రాక్టర్ మాత్రం రక్షణ వలయాన్ని ఏర్పాటు చేయడం లేదన్నారు. బ్రిడ్జి వద్ద జాతీయ రహదారి పనులు నత్తనడకన నడుస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ప్రయాణిస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా పనులను వేగవంతంగా పూర్తి చేసి బ్రిడ్జి చుట్టూ రక్షణ వలయాలను ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు.